సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మోహన్ బాబు గారు అండ్ ఆయన యూనివర్సిటీ రెండు కూడా ఇప్పుడు ఇబ్బందుల్లో ఇరుక్కున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే యూనివర్సిటీలో అవకతవకలు జరిగాయని చెప్పేసి ఒక కంప్లైంట్ వచ్చింది. ఇప్పుడు అసలు లైసెన్స్ రద్దు చేయాలని చెప్పేసి ఉన్నత విద్యా కమిషన్ కూడా అటు ప్రభుత్వానికి సిఫార్సు చేయడం మనం చూస్తున్నాం. సో మరి ఏం జరిగే అవకాశం ఉంది? యూనివర్సిటీ ఏమన్నా మూసేస్తారా? లైసెన్స్ ఏమన్నా రద్దు చేస్తారా? మరి మంచి ఫ్యామిలీ నుంచి ఎటువంటి రియాక్షన్స్ వచ్చాయి? అసలు ఏం జరిగింది? ఎటువంటి అవకతవకలు జరిగాయి సార్?
అంటే ఒక కంప్లైంట్ వచ్చింది, కంప్లైంట్ పేరెంట్స్ నుంచి వచ్చింది. ఇది ఉన్నత విద్యా కమిషన్కి పేరెంట్స్ వైపు నుంచి ఈ రోజున కాదు, దాదాపుగా నాకు తెలిసి ఒక 2 years back ఒక వార్త చాలా సెన్సేషన్ అయింది. అంటే హాస్టల్లో లేరు వాళ్ళు, అంటే యూనివర్సిటీ హాస్టల్లో లేని వాళ్ళు ఉన్నట్టుగాను ఇలా ఏవో రకరకాలుగా రాస్తున్నారు. తర్వాత బయట ఉంటున్నప్పుడు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది అనేది ఒకటి. చాలా ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు ఫీజుల రూపంలోనూ ఇతరేతర రూపాల్లో చాలా ఎక్కువ కలెక్ట్ చేస్తున్నారు అని పేరెంట్సే వినియోగదారుల ఫోరంకు దేనికో ఆ రోజుల్లో కంప్లైంట్ చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టడం కూడా చూసాం మనం, ఎక్కడ తిరుపతిలోనే. అది కొంచెం సెన్సేషన్ అయింది, ఏది మంచు మనోజ్ గొడవకి ముందు. ఆ తర్వాత ఆ గొడవని లింక్ చేస్తూ మనోజ్ కూడా దానిలో ఎంటర్ అవుతున్నాడు అన్నట్టుగా ఒక ప్రచారం జరిగింది ఆ టైంలో. అంటే ఇక్కడ అవకతవకలు జరుగుతున్నాయి, దీనికి కొంతమంది వ్యక్తులు కారణం, మేము దీన్ని ప్రతిష్ట కాపాడుకోవాలనుకుంటున్నాం అన్నట్టుగా కూడా కొన్ని వ్యాఖ్యలు ఈయన వైపు నుంచి దొర్లినాయి. కాబట్టి వాళ్ళకు వాళ్లే నిర్ధారించినట్టుగా ప్రపంచం అనుకుంది. ఇది శ్రీ విద్యా నికేతన్ అనే పేరుతో ప్రారంభమైనటువంటి ఒక విద్యా సంస్థ. అలా ప్రారంభమై నెమ్మదిగా వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజెస్ ఏర్పాటు చేసుకుంటూ ఆ పెరుగుతున్న క్రమంలో ఈ మొత్తాన్ని ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చి mohan babu university కింద మార్చారు. ఈ మార్చిన తర్వాత ఆ ప్రాంతంలో అంటే అంతకుముందు విద్యార్థుల దగ్గర నుంచి చాలా అప్రిసియేషన్ ఉండేది. మొదటిసారిగా పేరెంట్స్ ఇలా కంప్లైంట్ చేయటం అనేది 2 years back చూసాం. బహుశా ఈ కంప్లైంట్లు ఇలాంటి వాళ్ళు చేస్తున్న కంప్లైంట్ల నేపథ్యంలోనే ఇప్పుడు ఉన్నత విద్యా కమిషను ఒక అంటే నోటీస్ ఇచ్చి ఉండొచ్చు. వాళ్ళైతే కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు ఎవరు వెళ్ళారు? మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ నిర్వాహకులు కోర్టుకు ఆశ్రయించారు, హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు విచారణ వాయిదా వేసింది, స్టే ఇచ్చింది ప్రస్తుతం వీళ్ళ యాక్టివిటీ మీద. కాబట్టి స్టేలో ఉంది. కోర్టు ఏ డెసిషన్ తీసుకుంటుంది అనేది చూడాలి. రెండోది, ఫీజులకు సంబంధించి నిజంగానే అక్రమాలు జరుగుంటాయి. గతంలో ఆయన రీఎంబర్స్మెంట్ జరగటం లేదని రోడ్డు మీద పడుకున్న చరిత్ర చూసాం మనం. మోహన్ బాబు గారు విద్యార్థుల ఫీజులు రియంబర్స్మెంట్ అవ్వట్లేదు, ప్రభుత్వం తాత్సారం చేస్తోంది, అంటే ఇంజనీరింగ్ కాలేజీలని టార్గెట్ చేసి వేధిస్తున్నారు అని ఆయన ఆరోపణ చేస్తూ ప్రభుత్వం మీద రోడ్డు మీద పడుకోవడం, తర్వాత ఎన్నికల్లో ఆయన వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మాట్లాడటం, ఇవన్నీ జరిగినాయి. తర్వాత కూడా వాళ్ళకు వచ్చిందేం లేదు నిజానికి. అయినప్పటికీ ఆయన ఎందుకో రోడ్డు మీదకి వచ్చి గొడవ చేయటం అనే కార్యక్రమం అయితే పెట్టుకోలేదు, అలాగే ఉన్నాడు. ఈ రికవరీ కోసం ఇలా ఏదైనా ఫీజులు హైక్ చేసి వెళ్ళారా అంటే ఏం చేసినా కానీ యూనివర్సిటీ యూజీసీ పరిమితులకు లోబడే వ్యవహరించాల్సి ఉంటుంది. అంతకు మించి వెళ్ళటానికి అవకాశాలు లేవు. కానీ వీళ్ళు ఎక్కడో ఏదో పేరుతో, ఆ ఏదో పేరుతో చేయటం అనే ఐడియా వచ్చినప్పుడే ఈ హాస్టల్స్ ఇలాంటివన్నీ ఇన్వాల్వ్ అవుతాయి. ల్యాబ్లు, అకామిడేషన్లు, టూర్లు, ట్రిప్పులు ఇవన్నీ కలిపి వీళ్ళు ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో అక్కడికి దాన్ని కాంపన్సేట్ చేసుకుంటూ కలుపుకుంటూ వెళ్ళిపోతారు. అలాంటివే జరిగినాయి అన్నట్టుగా ఆ రోజున పేరెంట్స్ మాట్లాడారు. అలాగే హాస్టల్స్ కూడా బయట ఉంటున్నారు ఎక్కువ మంది, బయట కూడా వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు, ఇది కరెక్ట్ ప్రొసీజర్ కాదు అన్నట్టుగా ఆ రోజున మాట్లాడారు. ఫైనల్గా ఇప్పుడు కార్నర్ అయింది కొంతమేరకు వాళ్ళకి వాళ్ళు అనుకున్న పద్ధతిలో ఏదో జరుగుతోంది అనుకోవటానికి తగిన కంప్లైంట్ వచ్చినప్పుడు వాళ్ళు రియాక్ట్ అయ్యి పనిలోకి దిగారు. ఆ పనిలోకి దిగ్గానే వీళ్ళు కూడా వీళ్ళ యాక్టివిటీలో భాగంగా వీళ్ళు కోర్టుకు పోయారు. కోర్టు ఏం చేస్తుంది అనేది చూడాలి. సమ్ ప్రాబ్లం ఉన్నమాట వాస్తవం, లేక అంటే నిప్పు లేకుండా పొగరాదు అన్నట్టుగా దీని వెనకాల ఎవరో ఉన్నారు అని చెప్పడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ఈ మధ్య కొంచెం వాళ్ళ ఫ్యామిలీ గొడవలు కూడా సెటరైట్ అయినట్టు కనిపిస్తున్నాయి. ఇది పాత కంప్లైంటా కొత్త కంప్లైంట్లు మళ్ళీ రైజ్ అయినాయా అంటే పేరెంట్స్ కమిటీ అనేది ఏదో ఉంది అక్కడ. పేరెంట్స్ కమిటీకి వీళ్ళకి అయితే టర్మ్స్ బాగాలేవు అనేది అందరికీ తెలుసు. ఈ టర్మ్స్ బాగాలేకపోవడం అనే దాని తాలూకా రిఫ్లెక్షన్ ఈరోజు మనకు కనిపిస్తున్నటువంటి ఈ గొడవ. సో ఇది ఎలాంటి టర్న్ తీసుకుంటుంది అనేది చూడాలి. ఆయన యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేస్తారు అనే ప్రచారం కూడా జరిగిపోతుంది చాప కింద నీరులాగా. ఏది జరగాలన్నా ముందు కోర్టు డెసిషన్ ప్రాథమికం.
ఓకే.
యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేస్తారా, రెప్యుటేషన్ దెబ్బతింటోందని వీళ్ళే క్లోజ్ అయిపోతారా, ఇంకెక్కడికైనా షిఫ్ట్ అవుతారా, షిఫ్ట్ అయ్యే ఆలోచనతో వాళ్ళు ఉన్నట్టుగా అయితే కనిపిస్తోంది. చూడాలి ఏం జరుగుతుంది అనేది. మోహన్ బాబు గారు అయితే దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనే దాని మీద ఫోకస్ పెట్టున్నాడు. హ్యాండిల్ చేయటమే, అక్కడ తప్పులు జరిగాయా లేదా ఇది కాదు గొడవ. ఎవరైనా హ్యాండిల్ చేసి ఏదో పద్ధతిలో మ్యానిపులేట్ చేసి బయటపడటమే. మోహన్ బాబు ఎలా బయటపడతాడని ఆలోచిస్తున్నారు కానీ దీనివల్ల ఎవరికి ప్రయోజనం, వాళ్ళు ఆశిస్తున్న ప్రయోజనాన్ని నిర్వర్తించగలిగే, అంటే వాళ్ళకి చేకూరేలా చేయగలిగే కండిషన్లో ఆయన ఉన్నాడా? ఆయన వయసు పెరిగింది. ఇలా 100 రకాల డౌట్స్ వస్తున్నాయి జనాలకి mohan babu university చుట్టూ.
మనోజ్ హస్తం ఉందా లేకపోతే ఇంకెవరి హస్తం ఉందా అనేది వేరే గొడవ. కాబట్టి కొంచెం కొంచెం ఒక 2 రోజులు బ్రీతింగ్ స్పేస్ ఇస్తే ఏదో ఒక క్లారిటీతో బయటకు వస్తారేమో చూడాలి ఆ ఫ్యామిలీ నుంచి.
అంటే సార్ అప్రతిష్ట పాలు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు, సగం సగమే ప్రచారం చేస్తున్నారు అంటూ కూడా వాళ్ళు రియాక్ట్ అవ్వడం మనం చూసాం. సో వాళ్ళు పని కట్టుకొని చేస్తున్నారు.
అంటే మంచు విష్ణు ఇచ్చిన ప్రకటనలో ఆ ప్రస్తావన ఉంది. అంటే సగం సగం ఇచ్చినా పూర్తిగా ఇచ్చినా చెప్తున్నటువంటి విషయాలు వాస్తవాలే కదా. కోర్టులో ఉంది అనేది చెప్పారు, కోర్టులో ఉంది అనేది అందరూ మాట్లాడుతున్నారు. కాబట్టి కోర్టు స్టే ఇచ్చింది అనే మాట కూడా మాట్లాడుతున్నారు, మాట్లాడకుండా లేరు. కొంతమంది ఎవరో తెలియక హైడ్ చేస్తే చేసి ఉండొచ్చు, కానీ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాల్లో చాలా స్పష్టంగానే ఈ కేసుకు సంబంధించిన వివరాలు కూడా ఉన్నాయి. కాబట్టి కోర్టుకు వెళ్ళలేదు అనేది కరెక్ట్ కాదు, వెళ్ళారు.
ఓకే
ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు, జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా కాదని అనటం లేదు, కానీ ఎలా సెటిల్ చేసుకోవాలి అన్న దగ్గర గొడవ.
okay sir.
దానికి ఒక ప్రాపర్ వే దొరికేస్తే బయటపడిపోతాడు మోహన్ బాబు గారు.
Okay sir, thank you so much sir.
Thank you.